Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు దేవుడే దిగివచ్చాడు. ధర్మవరం అనే గ్రామంలో ఉండే మోహనుడు మహాపిసినారి. తండ్రి మంచం పడితే వైద్యం చేయించలేదు, ఆయన పోయాడు. తల్లి దిగులు పడితే పట్టించుకోలేదు. మరికొన్నాళ్లకు ఆవిడ పోయింది. ఏ కోరికలు తీరక అతడి భార్యాబిడ్డలు జీవచ్చవాల్లా బ్రతుకుతున్నారు. వడ్డీలకు అప్పులిచ్చి మోహనుడు లక్షలు ఆర్జించాడు. సుధాముడు అనే ఆయన మోహనుడి ఇంటి ఎదుటే ఉంటున్నాడు. ఆయన దైవభక్తుడు, పరోపకారి. ఎన్నో పర్యాయాలు మోహనుడికి మంచి మాటలు చెప్పి చూశాడు. ప్రయోజనం లేకపోయింది. రుక్మిణి మోహనుడి భార్య, మహా పతివ్రత. భర్త మాటకు ఎదురు ఆడదు. ఆమెకు ఇద్దరు కొడుకులు. వాళ్ళు తల్లి తండ్రి చెప్పినట్లు నడుచుకుంటారు. రుక్మిణికి పిల్లలకు మోహనుని మీద తిరగబడమని సుధాముడు ఎన్నో పర్యాయాలు చెప్పి చూశాడు. ప్రయోజనం కనపడలేదు. మోహనుడి వద్దకు అప్పులకు వచ్చే వాళ్ళందరినీ సుధాముడు హెచ్చరించేవాడు. కాని వాళ్ళు అమాయకులు, నీతికి కట్టుబడినవారు. మోహనుడు తమకు చేస్తున్న అన్యాయం ఏమీ లేదని, అంతా తమ కర్మ ఫలితమని వాళ్ళు నమ్మేవారు. ఇదంతా చూసి సుధాముడికి కడుపు ఉడికిపోయేది. మోహనుడి అన్యాయాలు అరికట్టే ఉపాయం ఏమీ తోచక చివరికి అతడొక నిర్ణయానికి వచ్చాడు. మోహనుణ్ణి చంపేయాలి అనుకున్నాడు. మోహనుని వల్ల నాకు ఏ అపకారమూ జరగలేదు. మోహనుని చంపడం వల్ల నాకు ఏ లాభమూ లేదు, ఇతరులకే. కాబట్టి అతన్ని చంపటం పరోపకారమే అవుతుంది అనుకున్నాడు సుధాముడు. సుధాముడికి ఒక ఆచారం ఉంది. ఏ పని తలపెట్టినా ముందుగా రామాలయానికి వెళ్ళి కళ్ళు మూసుకొని దేవుడి విగ్రహానికి దండం పెట్టి దీవించమని కోరుతాడు. ఆ తర్వాతనే ఆ పని చేస్తాడు. ఈసారి కూడా సుధాముడు శ్రీరాముడి ఆలయానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆలయంలో పూజారి లేడు. సుధాముడి ప్రార్థన పూర్తయ్యాక కళ్ళు తెరవగానే అతడికి ఎదురుగా ముచ్చట గొలిపే రూపంతో 16 ఏళ్ల యువకుడు కనిపించి, సుధామ, నేను దేవుణ్ణి, పద నీతో ఇంటికి వస్తాను అన్నాడు. సుధాముడు ఆశ్చర్యపడి, నువ్వు దేవుడివా, ఎలా నమ్మేది అన్నాడు. నువ్వు నీ వల్ల కాని పని చేయాలని అనుకుంటున్నావు. అందుకే నేను దివి నుండి భువికి దిగివచ్చి నీకు సహాయపడాలని అనుకున్నాను. మోహనుణ్ణి చంపటం నీ వల్ల కాదు. పాపాత్మలకు పాపబలం ఉంటుంది. వాళ్ళను యుక్తితో లొంగదీయాలి తప్ప శక్తితో లొంగదీయలేము అన్నాడు దేవుడు. మోహనుణ్ణి గురించి తన మనసులోని ఆలోచన మరెవ్వరికీ తెలియదు. అందుచేత సుధాముడు ఆ యువకుణ్ణి దేవుడని నమ్మి సాష్టాంగపడ్డాడు. దేవుడు అతన్ని లేవనెత్తి, నేను దేవుడినన్న విషయం మోహనుడికి తప్ప ఇంకెవరికీ చెప్పకు, ఆ తర్వాత జరిగేది చూడు అన్నాడు.
ఇద్దరూ సుదాముడి ఇంటికి వెళ్ళారు. ఆ రోజుకు ఏ ప్రయత్నమూ లేకుండానే రుచికరమైన వంటకాలు ఇంట్లో తయారయ్యాయి. కొన్ని తినుబండారాలను తీసుకుని సుదాముడు మోహనుడి ఇంటికి వెళ్ళాడు. మోహనుడు వాటి రుచికి ఆశ్చర్యపడి విశేషం ఏమిటని అడిగాడు. సాక్షాత్తు ఆ దేవుడు నా ఇంట్లో బస చేశాడు. ఈ విషయం నీకు తప్ప ఎవరికీ చెప్పవద్దని ఆజ్ఞాపించాడు. కాబట్టి విషయం రహస్యంగా ఉంచు అన్నాడు సుదాముడు నెమ్మదిగా. దేవుడు ఎలాగుంటాడో చూస్తాను, ఒకసారి మా ఇంటికి తీసుకునిరా అన్నాడు మోహనుడు. సుదాముడు సరేనని కాసేపటికి దేవుణ్ణి వెంటబెట్టుకొని వచ్చాడు. మోహనుడు దేవుణ్ణి ఎగాదిగా చూసి, నువ్వు దేవుడివా? బస చేయటానికి నీకు సుదాముడి ఇల్లు తప్ప మరెక్కడా దొరకలేదా అని ప్రశ్నించాడు. సుదాముడు నా భక్తుడు, అందుకే అతడి ఇంటికి వచ్చాను అన్నాడు దేవుడు నవ్వుతూ. అయితే నువ్వు దేవుడివని నమ్మకం ఏమిటి అన్నాడు మోహనుడు పరిహాసంగా నవ్వుతూ. ఆ సంగతి నువ్వే గ్రహిస్తావు. రుణపత్రం లేకుండా రోజుకు 1000 వరహాల చొప్పున 10,000 వరహాలు 10 రోజుల్లో సుదాముడికి ఇవ్వు. నీ డబ్బు 100 రెట్లు అవుతుంది. సుదాముడు అదంతా నీకే ఇస్తాడు. 10,000 వరహాలు మాత్రం అతడికి విడిచిపెడితే చాలు అన్నాడు దేవుడు. ఇదంతా మీరిద్దరూ కలిసి ఆడుతున్న నాటకం. రుణపత్రం లేకుండా డబ్బిస్తే ఆ తర్వాత సుదాముడు కాదంటే అని అడిగాడు మోహనుడు. సాక్షాత్తు దేవుడు నీకు సాక్ష్యం ఉండగా రుణపత్రం ఎందుకు అన్నాడు దేవుడు నవ్వుతూ. నువ్వు దేవుడువని నాకు నమ్మకం లేదు అన్నాడు మోహనుడు కటువుగా. అంతలో అక్కడికి ఆ ఊరివాడే అయిన భూషయ్య వచ్చాడు. ఆయనకు 10 ఎకరాల పొలం ఉంది, పెద్ద మేడ ఉంది. కానీ పరోపకారి కావడం వల్ల చేతిలో ఎప్పుడూ డబ్బు ఉండదు. ఇప్పుడు ఆయన పాలేరు పద్దయ్య కూతురుకు పెళ్లి కుదిరింది. వాడికొక 100 వరహాలు అప్పు కావలసి వచ్చింది. భూషయ్య పద్దయ్య కోసం తనే అప్పు చేయాలని వచ్చాడు. అందుకు ముందు రోజే చెప్పి ఉండడం వల్ల ఈ విషయం సుదాముడికి తెలుసు. అతడు రుణపత్రాలు సిద్ధం చేయించి ఉంచాడు. దేవుడు భూషయ్యతో, చూడబోతే పరోపకారిలాగా ఉన్నావు. నువ్వు పత్రం సాక్ష్యం లేకుండా రోజుకు 1000 వరహాల చొప్పున సుదాముడికి ఇవ్వు. 10 రోజుల తర్వాత ఆ డబ్బు 100 రెట్లు అవుతుంది. అంతా నీదే. 10,000 వరహాలు మాత్రం సుదామునికి విడిచిపెడితే చాలు అన్నాడు.
నువ్వు చెప్పినట్లు చేస్తాను, కానీ రోజుకు 1000 వరహాలు ఎక్కడి నుంచి తెచ్చేది అన్నాడు భూషయ్య దిగులుగా. దాందేముంది, ఈ మోహనుడే నీకు అప్పిస్తాడు అన్నాడు దేవుడు. మోహనుడు వెంటనే భూషయ్యతో, నేను మాత్రం సాక్ష్యం లేకుండా అప్పు ఇవ్వను. నీ ఇల్లు భూమి హామీగా పెట్టి పత్రం రాసి ఇస్తే మొత్తం 10,000 వరహాలు ఒక్కసారే ఇచ్చేస్తాను అన్నాడు. అప్పు ఒక్కసారే తీసుకున్నా డబ్బు ఒక్కసారే ఇవ్వటానికి వీల్లేదు. అలా చేస్తే అదృష్టం కలిసిరాదు అని దేవుడు భూషయ్యను హెచ్చరించాడు. భూషయ్య మోహనుడు కోరిన విధంగా రుణపత్రం రాసిచ్చి 10,000 వరహాలు తీసుకొని అందులో 1000 వరహాలు సుధాముడికి ఇచ్చాడు. దేవుడు ఆయనతో, ఈ విషయం ఊర్లో నీకు తెలిసిన వారందరికీ చెప్పు. 1000 వరహాలన్న సిద్ధాంతం ఏమీ లేదు. ఒక్క వరహా కూడా కావచ్చు, 1,00,000 వరహాలు కావచ్చు. మొత్తం ఎంతిస్తే అంతకు 100 రెట్లు అవుతుంది, తెలిసిందా అన్నాడు. ఇందుకు సరేనని తల ఊపి భూషయ్య వెళ్ళిపోయాడు. మీరంతా కలిసి నన్ను బికారిని చెయ్యాలని ఏదో పథకం వేశారు. నువ్వు నిజంగా దేవుడివే అయితే నేను నమ్మే మహిమ ఏదైనా నా ఎదుట చెయ్యి అన్నాడు మోహనుడు. అయితే చూడు, నా దశావతారాల రూపాలు ప్రదర్శిస్తాను అన్నాడు దేవుడు. మోహనుడు దేవుడి వంకే చూశాడు. అతడికి దేవుడు ముందున్నట్టే కనిపించాడు. ఏ మార్పు లేదు. సుధాముడు మాత్రం దశావతారాల రూపాలను చూసి పరవశించిపోతూ స్తోత్రాలు చేశాడు. అంతా పచ్చి మోసం, మీరు నాటకం ఆడుతున్నారు, ఇక వెళ్ళండి అన్నాడు మోహనుడు కోపంగా. దేవుడు సుధాముడు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ సాయంకాలం మోహనుడి ఇంటి ముందు జనం బాగా పోగయ్యారు. అంతా తమకు ఉన్నవన్నీ తాకట్లు పెట్టి అతడి దగ్గర అప్పు తీసుకొని సుధాముడింట్లో డబ్బిస్తున్నారు. ఆ విధంగా సుధాముడింట్లో కనక వర్షం కురుస్తుంది. ఇదంతా చూసి సుధాముడు కంగారు పడిపోతూ దేవుడితో, అంతా నాకు అయోమయంగా ఉంది. ఒక పిసినారి ప్రజాకంటకుణ్ణి చంపటానికి ఇంత తతంగం దేనికి? నీ కారణంగా మోహనుడు మరింత బాగుపడ్డాడు. ఎప్పుడూ చేయని వాళ్ళందరూ వాడి వద్ద అప్పు చేసి వాడి గుప్పిట్లోకి వెళ్ళిపోతున్నారు. నీ లీల ఏమిటో నాకు తెలియటం లేదు. నువ్వు మోహనుణ్ణి మోసగించాలని వేసిన పథకం కూడా పారలేదు అంటూ వాపోయాడు. అంతా చిరునవ్వుతో విన్న దేవుడు, నేను మోహనుణ్ణి మోసగించాలని అనుకోలేదు. అతడికి అంతా నిజమే చెప్పాను. 10 లక్షల వరహాలను 10 కోట్లు చేసుకునే అవకాశం ఇచ్చాను. ఇంకా 10 రోజుల వ్యవధి ఉంది కదా, మనసు మార్చుకుంటాడేమో చూద్దాం అన్నాడు.
అలా 10 రోజులు గడిచిపోయాయి. దేవుడు సుదాముడితో, కాసేపట్లో అందరి డబ్బు 100 రెట్లు అవుతుంది. వాగ్దానం చేసిన ప్రకారం ఎవరి డబ్బు వారికి ఇవ్వు. నీకు వచ్చిన దానితో తరతరాలు సుఖంగా జీవించు. నాకు కాస్త పని మిగిలిపోయింది, అది ముగించుకొని చక్కా పోతాను అంటూ బయలుదేరి మోహనుడి ఇంటికి వెళ్ళాడు. మోహనుడు దేవుణ్ణి చూసి నవ్వుతూ, గడువు కాలం ముగిసింది, తొందరగా ఎక్కడికైనా ఉడాయించు, లేకపోతే దగాపడ్డ తమ్ముళ్ళందరూ నీ మీద రాళ్ల వర్షం కురిపించి చంపేస్తారు. మళ్ళీ గోవర్ధన పర్వతం ఎత్తుదామన్నా దగ్గరలో కొండలు లేవు అన్నాడు. నేను దేవుణ్ణి, కొండలు లేకపోతే సృష్టించగలను. నా కృష్ణావతారం చూడు అంటూ గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన కృష్ణుడి రూపంలో సాక్షాత్కరించాడు. మోహనుడు ఆ దృశ్యం చూసి తెల్లబోయి, నువ్వు నిజంగా దేవుడివా అన్నాడు. అంతే, దేవుడు అక్కడి నుంచి మాయమయ్యాడు. మోహనుడు నిలువెల్లా కంపించిపోతూ తల పట్టుకుని కూర్చున్నాడు. అంతలో అతడింటికి ఒక్కొక్కరుగా జనం రాసాగారు. వాళ్ళందరికీ సుదాముడింట ఇచ్చిన ధనం 100 రెట్లు అయింది. బాకీ తీర్చడానికి వచ్చిన వాళ్ళందరూ మోహనుణ్ణి వడ్డీ లెక్క కట్టమన్నారు. మోహనుడు మధ్య మధ్య కళ్ళనీళ్లు తుడుచుకుంటూ లెక్కలు కట్టి వాళ్ళ నుంచి తనకు రావాల్సిన అసలు వడ్డీ తీసుకున్నాడు. వాళ్ళు వెళ్ళిపోగానే అతన్ని పశ్చాత్తాపం ముంచెత్తింది. తనను సన్మార్గంలో పెట్టేందుకు దేవుడే దిగివచ్చాడన్నమాట తనకు ముందే నమ్మించి ఉంటే ఎంత బాగుండేది. మోహనుడు ఇలా ఆలోచిస్తూ దుఃఖం భరించలేక పశ్చాత్తాపంతో 2-3 నెలల కాలం మంచం పట్టాడు. తర్వాత ఆ ఊరిలో ఉండడం ఇష్టం లేక దూర ప్రాంతాన గల మరొక ఊరు చేరి అక్కడ పేద సాధలకు తన చేతనైన సహాయం చేస్తూ జీవితకాలాన్ని తృప్తిగా గడిపాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.